తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో వెలసి ఉన్న శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారిని గురువారం ఆంధ్రప్రదేశ్ high court justice doctor V Radhakrishna Krupasagar దంపతులు దర్శించుకున్నారు. ముందుగా ఆలయ ఈవో బి ప్రసన్నలక్ష్మి వారికి స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే వారికి ఆలయ మర్యాదలు, తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయ ఆవరణలో ఉన్న శ్రీ చెంగాళమ్మ చెట్టు ప్రాముఖ్యతను, అమ్మవారి మహిమను వారికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో R D O Kiranmayi, M R O S V Narasimharao, judicial judge S Anil Kumar, C I Muralikrishna, ఎస్ఐలు బ్రహ్మనాయుడు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నేను పెట్టేస్తాను, మీరు పిచ్చేస్తే నేను
యవర్జసే యస్వాహృదాభ్యో అస్మినగోపముత్రిణౌ పురుషస్యతే ధాన్యం ధనం రోచనా రోచమాన శోభన శోభ శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే యో వైతాస్మై బ్రహ్మైనం దేవస్మై సమేధవస్యత రోచమాన సమేధవస్యత
మేడం కాడ మేడం
సౌభాగ్యపరే ధనః అగ్నిరాయుష్మానేంద్రియ ఆయుష్యేవేంద్రియే సంకల్ప సర్వకార్య ఆనుకూలత్వబల సిద్ధిరస్తు.
ఫెయిల్.
దేవస్థాన కార్యాలయం నందు తగు రసీదు పొంద మొక్కుబడులు హుండీలో మాత్రమే వేయవలెను. దేవస్థాన ఆవరణను పరిశుభ్రంగా ఉంచవలెను. దేవాలయం లోపల మరియు అంతరాలయం నందు ఫోటోలు, వీడియోలు తీయరాదు. వసతి గదులలో భోజనములు చేయరాదు. భక్తులు అపరిచిత వ్యక్తుల నుండి యాత్రిలలో వృద్ధులు ఉన్నందున ఈతకు దిగరాదు. దేవస్థానమునందు నిత్య అన్నలు సమర్పించదలచిన భక్తులు.
హార్దిక శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి అందరి మన్ననలతో అలంకరించిన పదవులకే వన్నె తెచ్చే సింహపురి ముద్దుబిడ్డ, మా ప్రీతమ నాయకులు, బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు A P S R T C regional board Nellore zone chairman గా నియమితులైన శుభవేళ వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా.